మానవులు ఎవరైనా సరే ముగింపులో ఎదుర్కొనవలసిన ప్రశ్నలు రెండు ఉంటాయి. ఏ ప్రశ్నకు సమాధానం చెప్పాలో మనము ఈ లోకములో ఉండగానే ఆలోచించుకోవాలి. మానవులకు దేవుడు సిద్ధపరచే ప్రశ్నలు రెండు ప్రాముఖ్యమైనవి. ఈ ప్రశ్నల సమాధాన ఫలితమే మన గమ్యంగా ఉంటుంది. అందులో మొదటి ప్రశ్న, నీ వద్దకు సువార్త వచ్చింది. యేసు ప్రభువును పాప పశ్చాత్తాపముతో నమ్మితే చాలు, పాప క్షమాపణ వస్తుంది, నీతిమంతుడవు అవుతావు, పరలోకంలో ప్రవేశిస్తావు అనే సువార్త నీ వద్దకు వచ్చింది కదా, వస్తే నీవెందుకు నమ్మలేదు? అక్కడ అబద్ధమాడుటకు అవకాశము లేదు, సమస్తము గ్రంథస్థమై ఉంటుంది. ఫలితంగా తీర్పు ఉంటుంది, గమ్యము నిర్ణయించబడుతుంది. వాక్యము సెలవిస్తూ ఉంది మార్కు సువార్త 16:16లో, నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. ఇక రెండవ ప్రశ్న నమ్మిన వారు ఎదుర్కొనే ప్రశ్న. రక్షింపబడిన విశ్వాసులు ఎదుర్కొనబోవు ప్రశ్న ఏమిటంటే, నీవు రక్షించబడ్డావు కదా, నా కోసమేమి చేశావు? రక్షింపబడిన తరువాత నీవు నా కోసము ఏమి చేశావు? ఎంత సమయము వెచ్చించావు? నేనిచ్చిన ఆశీర్వాదాలను ఏ విధంగా నా కొరకు సద్వినియోగం చేశావు? ఎంత క్రయాన్ని నా కోసం చెల్లించావు? ఎంతమందికి సువార్తను ప్రకటించావు? ఎంతగా నన్ను అనుకరించావు? ఎలా నన్ను నీలో చూపించావు? మొదలైన ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానాన్ని మనము చెప్పవలసి ఉంటుంది. ఫలితంగా పరలోకములో మన స్థానము నిర్ణయించబడుతుంది. ఏ ప్రశ్నకు సమాధానము ఇవ్వబోతూ ఉన్నామో ఒక్కసారి మనలను మనము పరీక్షించుకొని ఆలోచించి గ్రహించుకోవాలి. అందుకోసము మనము సరిచేసుకోవాలి, సిద్ధపడాలి. సమయం ఇంకా దేవుడిచ్చాడు. రాకడ ఏ క్షణంలోనైనా జరగవచ్చు. సువార్త వచ్చిన తర్వాత ఇంకా విశ్వసించకపోతే నేడే సువార్తను విశ్వసిద్దాం. విశ్వసించిన తర్వాత దేవుని కోసం ఏ విధమైన ప్రయాస పడకపోతే నేటి నుండి దేవుని కొరకు ప్రయాస పడదాం. God bless you. Thank you.